ఇదిగో అమ్మాయి, నిన్ను కాఫీ ఇవ్వమని గంట నుంచి అడుగుతున్నా అని వరండాలో దర్జాగా కూర్చొని కేకలు వేసింది అత్త అనసూయమ్మ. నేను లోపల ఊరికే లేనత్తయ్య, మీ అబ్బాయి షర్టు ఇస్త్రీ చేస్తున్నాను. మీరే వచ్చి కాస్త కాఫీని వేడి చేసుకొని గ్లాసులో పోసుకోరాదు అని కోడలు కాంచన జవాబిచ్చింది. ఇదిగో, నిన్ను కోడలుగా తెచ్చుకుంది ఇంటి పనులతో పాటు నా పనులు కూడా చేయడానికి పిల్ల అంది అనసూయమ్మ. నిజమే అత్తయ్య, కానీ మీకు చేయాలని నాకు ఏమాత్రం లేదు, నా మొగుడికి మాత్రమే చేసుకుంటాను అని అంది కాంచన. అమ్మో అమ్మో, ఎంత మాట! అదేంటి, పెళ్ళై 6 నెలలు కాలేదు, అప్పుడే నాకు ఎదురు చెప్తావా? నాకే చేయను అంటావా? అలా అయితే కుదరదమ్మా, మూటా ముల్లే సర్దుకోవాల్సి వస్తుంది. అయినా ఈ తతంగం అంతా మనకు రోజూ ఉండేదేగా, మూటా ముల్లే సర్దుకోవాల్సింది నేనా మీరా? అప్పుడే అనసూయమ్మ కొడుకు సారథి అక్కడికి వచ్చాడు.
ఏంటమ్మా పొద్దున్నే పడక లేవగానే మీ గొడవలు మొదలుపెట్టారా? అయినా నీకేది కావాలన్నా నన్ను అడగమన్నాను కదా, నేను తెచ్చిస్తాను
అంటూ వంటగదిలోకెళ్ళి కాఫీ తీసుకొని వచ్చాడు సారథి.
అమ్మా కాంచన, మీ ఇద్దరికి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజు నుండి మీ ఇద్దరి మధ్యన గొడవలు అనేవి అస్సలు ఉండకూడదు. ఏ విషయంలోనైనా ఒకరికొకరు సర్దుకుపోవాలి. లేకుంటే నేను
ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
ఏం చేస్తానా? నిన్ను ఆ వృద్ధుల ఆశ్రమానికి, కాంచన వాళ్ళ పుట్టింటికి పంపిస్తాను.
మమ్మల్ని ఇద్దరిని పంపించేసి మీరు మాత్రం ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నారా? అలా ఏమీ కుదరదు అంది కాంచన.
మరి ఏం చేయను? రోజు మీ ఇద్దరి గొడవల మధ్య నలిగి చావలేక ఏ సన్యాసం పుచ్చుకుందామా అనుకుంటున్నాను
అని తెగేసి చెప్పాడు సారథి. సారథి అన్ని మాటలకు కాంచన కాస్త కంగారు పడింది. ఈయన ఏదైనా అనుకుంటే చేసే రకమే అని మనసులో అనుకొని, ఈ మాత్రానికైనా అండి, అయినా ఇది మా అత్త కోడళ్ళ మధ్య ఉండేదేగా అని కాస్త భయపడుతూ అంది కాంచన. అవునరా అబ్బాయి, కాసేపు గొడవపడ్డా మళ్ళీ మేం సర్దుకుపోతున్నాంగా, అయినా నీకెందుకు వచ్చిందిరా ఆ పిచ్చి ఆలోచన అంది అనసూయమ్మ.
అదేం కుదరదమ్మా, ఇది నా పరువుకు సంబంధించిన సమస్య. మీరిద్దరూ ఇలా రోజు పోట్లాడుకుంటూ ఉంటే చూసి ఇరుగు పొరుగు వాళ్ళు నన్ను భార్య తల్లిని కంట్రోల్లో పెట్టుకోలేని అసమర్థుడిగా చూస్తున్నారు. కనుక ఇకనైనా మీరు గొడవ పడకుండా ఉండాలి
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సారథి.
ఆ ఇంట్లో జరుగుతున్నదంతా పక్కింటి నుంచి వింటూ ఉంది శ్యామల. రేపు నా కొడుక్కి పెళ్ళై కోడలు వస్తే నా పరిస్థితి కూడా ఇలానే ఉంటుందేమో అని మనసులో అనుకుంది శ్యామల. ఓ నెల తర్వాత ఆ వీధి చివర్లో ఒక ఇంట్లో పుట్టినరోజు వేడుకలు జరుగుతుంటే శ్యామల అక్కడికి వెళ్ళింది. అక్కడే తనను ఆశ్చర్యపరిచే దృశ్యం ఒకటి కనిపించింది. ఒకరితో ఒకరు హాయిగా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉన్న అత్తాకోడళ్ళు అనసూయమ్మ మరియు కాంచనను చూసి ఆశ్చర్యపోయింది శ్యామల. అటుగా వెళ్తున్న కామాక్షి అత్తాకోడళ్ళను చూసి, మీరిద్దరూ అత్తాకోడళ్ళు కదా, కానీ మీ అన్యోన్యత చూస్తుంటే తల్లి కూతుళ్ళలా ఉన్నారు. మిమ్మల్ని చూస్తుంటే నాకే అసూయగా ఉంది అని అన్న కామాక్షి మాటలకు అనసూయమ్మ, మా కోడలు కాంచన నాకు కూతురు కంటే ఎక్కువ. నన్ను తల్లిగా భావించి ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. కాంచన కూడా, అవునండి నిజమే, నాకు అత్తగారు మా అమ్మ కంటే ఎక్కువ. ఆవిడ నన్ను కన్న కూతుర్లా చూసుకుంటారు అని అంది కాంచన. ఈ సంఘటన అంతా చూస్తూ అక్కడే కూర్చున్న శ్యామల ఆశ్చర్యపోయింది. ఇంట్లో విరోధుల్లా ఉండే వీరు ఇక్కడ ఇంత అన్యోన్యంగా ఉన్నారేంటి, ఎందుకు, కారణం ఏంటి అని ఎలాగైనా తెలుసుకోవాలని శ్యామల అనసూయమ్మ దగ్గరికి వెళ్ళింది. అనసూయమ్మ గారు, మీరు మీ కోడలు అని అనేలోపే అనసూయమ్మ శ్యామలతో, చూడండి, మీరు ఏం అడగాలనుకుంటున్నారో నాకు తెలుసు. మీరు అనుకున్నదంతా నిజమే. మేము చాలా రోజులు గొడవ పడ్డం వాస్తవమే. కానీ ఇప్పుడు అలా లేము. ఇంట్లో బయట మేము ఎప్పుడూ తల్లి కూతుళ్ళలాగానే ఉంటున్నాము. ఇందుకు కారణం మా అబ్బాయే. వాడికి ఈ సమాజంలో గౌరవం పెరిగి పరువుతో కొనసాగాలంటే మేము మా మధ్య నిత్యం జరిగే గొడవలకు స్వస్తి చెప్పాలి. తల్లి కూతుళ్ళలా ఉండి మర్యాదగా నడుచుకోవాలి అన్నాడు. వాడు చెప్పింది కూడా నిజమే అని అనిపించింది. అందుకోసం వాడు చెప్పినట్టు విని చక్కగా ఇద్దరం మారిపోయాం అంది అనసూయమ్మ. అప్పుడు కాంచన కూడా, అవునండి, మా వారు ఈ సమాజంలో గౌరవంగా ఉండాలి అంటే మాపై కూడా బాధ్యత అనేది ఉంటుంది కదా. అందుకే ఆయన చెప్పిన మాటలు విని పూర్తిగా మారిపోయాము. అనసూయమ్మ ఇలా అంది, మాకు ఇప్పుడు ఎలాంటి ఈగో ప్రాబ్లమ్స్ లేవు, ఎలాంటి గొడవలు లేవు. అందుకే కదండి ఇప్పుడు ఈ సమాజం మా అబ్బాయిని మమ్మల్ని గౌరవంగా చూస్తున్నారు, మమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటున్నారు.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అత్తాకోడళ్ళు.
అయిపోయింది.
ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం.